Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చూసే వీడియో వచ్చేసరికి కోటా సారీ చాలామంది అడిగారండి. వాటిలో చాలా బాగుంది, న్యూ స్టాక్ అనమాట. ఇది చెప్పే ముందు ఒక చిన్న కంటెంట్ అనమాట. అంటే మనం యూట్యూబ్, ఇన్స్టాలు ఎక్కువ అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి ఒక మామూలుగా బిజినెస్ చేసే వాళ్ళే అనమాట. వాళ్ళ వాళ్ళ ఊర్లో బిజినెస్ చేసే ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఒక తను వచ్చి ఏం చెప్పారంటే, మీరు ఇలా చేస్తారు కదమ్మా, మీరు ఒకసారి చెప్పండి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఊర్లో వాళ్ళు ఫెస్టివల్స్ అనేసి మనకి అన్ని స్టాక్ తెచ్చుకుంటారు. పాపం తెచ్చుకున్నప్పుడు ఏంటంటే ఒక ఫెస్టివల్స్ మీద నమ్మకంతో తెచ్చుకుంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్త మాల్స్ అన్నీ పడుతున్నాయి కదా. ఈ మాల్స్ పడినప్పుడు ఏంటంటే అందరూ అట్రాక్ట్ అవుతారు. కానీ వాళ్ళ ఊర్లో వాళ్ళు అంటే వాళ్ళకున్న సరౌండింగ్స్ అందరూ కొంటారని ఒక నమ్మకంతో దాని మీద ఆధారపడి చాలామంది బిజినెస్ చేస్తుంటారు అనమాట. అలాంటి వాళ్ళకి ఎంత లాస్ జరుగుతుందంటే ఇంకా వాళ్ళు వేరే ఆప్షన్ అయితే దొరకదనమాట. అందుకని ఒక రిక్వెస్ట్ అనుకోండి, కనీసం వాళ్ళ వాళ్ళ ఊర్లో ఉండే ప్రతి ఒక్కరు ఫెస్టివల్కి బట్టలు అయితే కొంటారు. కానీ వాళ్ళు కూడా ఒక దగ్గర వెళ్ళండి, వాళ్ళ షాప్స్ కూడా వెళ్ళి చూసి మీకు బాగుంటేనే తీసుకోండి, మీకు బాగాలేకపోతే తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే వాళ్ళు కూడా పాపం దాని మీద ఆధారపడి, అంటే నాకని అనుకుంటారు కొంతమంది, అలా కాదు, చాలామంది బాధపడుతున్నారు అనమాట. ఇలా అంటే వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళ కాడ కొద్దిగా మీరు కూడా కొద్దిగా కొనుక్కునేదానికి ట్రై చేయండి. ఎందుకంటే పాపం ఎంతో స్టాక్ తెచ్చుకుంటారు వాళ్ళు, దాన్ని మళ్ళీ సేల్ చేయాలంటే ఎంత కష్టం అవుతుంది ఆలోచించండి. ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి. ఓకే, నెక్స్ట్ శారీస్కి వచ్చేద్దాం. శారీస్ వచ్చేసరికి కోటా శారీస్. ఇవి వచ్చి లావెండర్ కలర్ షేడ్, లావెండర్ కలర్కి బ్లూ కలరు. ఇది అస్సాం సిల్క్ కోటా అని దీని నేమ్ అనమాట. చాలా బాగుంటుంది శారీ అయితే. మనకి ప్యూర్ గెటప్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి అనమాట. అంటే లైట్ వెయిట్ కట్టుకునే వాళ్ళకి చాలా మంచి శారీస్.
స్టార్ట్.
నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషను, ఇలా ఫుల్ అనమాట. శారీలో పికాక్ వస్తుంది, లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. కొత్త స్టాక్ అనమాట, మనకి ఫెస్టివల్కి వచ్చిన కొత్త stock, new stock. Next colour combination మనకి ఆరెంజ్ షేడ్. ఈ శారీ కూడా మనకి చాలా బాగుంటుంది. యాక్చువల్గా వీటి రేటు మనకి న్యూ స్టాకే 4500 ఉంటుంది. మనకి ఆఫర్ సెక్షన్ వచ్చేసరికి 2500 సేల్ అనమాట. ఎంత తక్కువ ఆలోచించండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్. అన్ని శారీస్ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ, ప్రతి ఒక్క శారీస్ దొరుకుతాయి. మీరు ఒకసారి ఇలాంటి శారీస్ అన్నీ కూడా బాగా ఇది చేసుకోండి. మనకి రెగ్యులర్గా 10,000కి షాపింగ్ చేసిన వాళ్ళకి మంచి శారీస్ అనమాట. ప్రతి ఒక్క మన కస్టమర్లకు అందరికి ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్తో చేస్తున్నామండి. ప్రతి ఒక్కరూ ఫెస్టివల్కి ఏదో ఒకటి కొంటుంటారు. కావాలనుకున్న తప్పకుండా విజిట్ చేయండి. ఈ శారీ కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి డార్క్ గ్రీన్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చి లైట్ కనకాంబరం షేడు, కనకాంబరం షేడ్ ఆల్ ఓవర్ డిజైన్కి పింక్ కలరు బుటీ బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది శారీ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చి యాష్ కలర్ కాంబినేషన్కి కొద్దిగా బ్రౌన్ షేడ్ అనమాట. కాంబినేషన్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి శారీ. శారీస్ కూడా కలెక్షన్ చాలా బాగుంటుంది మన కాడ, సూపర్ కలెక్షన్ ఉంటుంది. శారీస్ అన్నీ కూడా న్యూ స్టాక్ వస్తుంది, వెంట వెంటనే డిజైన్స్ కూడా మనం హోల్సేల్ కూడా ఇస్తామండి. ఇప్పుడు ఇలాంటివన్నీ హోల్సేల్ అమ్ముకోవాలి అనుకునే వాళ్ళకి మనకు బల్క్గా మనకు సేల్ అయితే జరుగుతుంది అనమాట. Thank you.